డబ్బా, మానవత్వమా, లేదంటే లగ్జరీ లైఫా? నేనైతే 100% డబ్బు అనే చెప్తా. ఎందుకంటే ఆ డబ్బు ఉంటేనే ఈ మానవత్వాలు, లగ్జరీ లైఫ్లు, కొన్ని కొన్ని రిలేషన్స్ అన్ని డబ్బు ఉంటేనే వస్తాయి. చెడ్డ వాళ్ళు మంచి వాళ్ళ కనిపించేస్తారు. ఏ అవసరం ఉన్నా సరే మన కాళ్ళ దగ్గరికే వస్తారు. డబ్బు సంపాదిస్తే అందరూ మన వాళ్ళే కదా. మోసం చేసిన వాళ్ళు కూడా మన వాళ్ళు అయిపోతారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది. డబ్బు ఉంటేనే ప్రతి ఒక్కటి ఈ రోజుల్లో జరుగుతున్నాయి. చాలా వరకు ఈ రోజుల్లోని పర్టికులర్ గా రిలేషన్స్ కి ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు. డబ్బు ఉంటేనే ఇంపార్టెంట్ ఇస్తున్నారు. కొంతమంది మాత్రమే ఉన్నారు, లైక్ మన దగ్గర ఏది లేకపోయినా సరే ఒకే వెర్షన్ లో చూసే వాళ్ళు కొంతమంది మాత్రమే. కానీ చాలా మంది డబ్బుకే ఇంపార్టెంట్ ఇస్తారు.